మరో ఉత్తరం చూద్దామండి. ఒంగోలు నుండి ప్రమీల పంపించారు. వస్త్రదానం చేసేటప్పుడు రెండు వస్త్రాలు ఇవ్వాలి అంటారు, ఎందుకని అని అడుగుతున్నారు.
వస్త్రయుగ్మం అని చెప్పాలి. రేవతి స్వావ్యక్షన్ కృత్తికాశ్చాకృం తగ్గుస్వ ధియో వయన్న వగ్న అవృంజన్ సహస్రమంతాగం అభితో అయచ్చన్ అంటూ వస్త్రమును ధరించే సమయంలో అభిమంత్రించే విధంలో ఏర్పాటు చేయబడ్డ మంత్రభాగం ఇది. ఇలా చదివి ధరించాలి. అలాగే ఎవరికైనా మనం వస్త్రం ఇస్తే కూడా రెండు వస్త్రములను జమిలిగా ఇవ్వాలి. ఒకటే వస్త్రము రెండుగా నేయబడినటువంటిది అయి ఉండాలి. పూర్వకాలంలో నేతన్నలు ఒక వస్త్రమును నేసేవారు అంటే ఆ వస్త్రంతో పాటుగా అంగవస్త్రం కూడా ఉండేది, అంటే కండువాగా మనం ధరించేది. ఈ రెండు జమిలిగా ఉండేవి, మధ్యలో కొన్ని దారములు మాత్రమే ఉండేవి కావు. ఆ వస్త్రమును స్వీకరించిన పిమ్మట వాటిని విడిగా చేసి ఇవ్వాలి. వాటిని ఒకటి కట్టుకోవాలి, ఒకటి కప్పుకోవాలి. ఈ దేహము రెండు భాగములతో విభజింపబడి ఉంటుంది. ఈ విభజించే భాగము బొడ్డు, నాభి అని చెప్పుకుంటాం. దీనిని సూచించే విధంగా నడుముకు చుట్టూ మొలత్రాడు కట్టుకోవాలి. మగవారు మొలత్రాడు కట్టుకొనగా ఆడవారు వడ్డాణము అనబడే ఆభరణము ధరించేవారు. ఈనాటి కాలంలో వడ్డాణములు చాలా ఖరీదైపోయినవి కాబట్టి వాటికి బదులుగా సన్నని గొలుసులను కూడా ధరిస్తున్నారు. ధరించవలసిందే మామిడి పిందులతో చేసినవి ఏదైతేనేమి. ఈ దేహంలో ఉండే రెండు భాగములలో ఊర్ధ్వ భాగము దైవ భాగము కాగా అధోభాగము రాక్షస భాగము అని వర్ణింపబడింది. ఈ రెండు భాగములకు సూచికగా మనం స్వీకరించే వస్త్రములు రెండు వస్త్రములు అయి ఉండాలి. వస్త్రయుగ్మం అని అందుకే అంటారు. భగవదారాధనలో దేవునకు మనం అర్చన చేసే సమయంలో సమర్పించే వస్త్రంలో కూడా వత్తి పత్తి అంటారు. సన్నగా దూదిని దూరం చేసి ఇలాగా ఒకసారి పసుపు ఒకసారి కుంకుమ అంటించి పొడువుగా హారం వల చేసి సమర్పిస్తారు. ఆ హారం వల చేసిన వత్తి పత్తితో పాటుగా మరి ఒకటి కూడా కాస్త దళసరిగా ఉండే పత్తి దూది తీసుకొని రెండు వైపులా ఒకవైపు పసుపు ఒకవైపు కుంకుమ రాసి రెండింటినీ సమర్పిస్తారు. వస్త్రయుగ్మము అంటారు. ఏకేన వస్త్రేణ కార్యం కుర్వీత అనే సూత్రము పైతృక కర్మలలో చెప్పబడి ఉంది. అంటే పితృ సంబంధితమైనటువంటి కర్మలు, శ్రాద్ధములు, అపరకర్మలు, అటువంటి వాటిలో ఒకే వస్త్రంతో చెయ్యాలి. కర్త తద్దినం పెట్టేవాడు ఒకే వస్త్రం ధరించాలి, భోక్త కూర్చునేవాళ్ళు ఒకే వస్త్రం ధరించాలి, వంట చేసే ఇల్లాలు కూడా ఒకే వస్త్రం ధరించాలి.
అంటే పెట్టికోటు కానీ జాకెట్టు కానీ లేకుండా ఒకే చీర వస్త్రమును ధరించి చేయాలి. అలాగే ఆ కర్మలో వినియోగించే ఇతర సమ సమ ఇతర విశేషాంశాలలో ఒకే దర్భను వినియోగించాలి. ఏకేన దర్భేణ ఒకే దర్భ. కాబట్టి ఒకటి అనేది దోషం కనుక శుభకర్మలలో భార్యాభర్త, పిల్లలు, సంపారము ఇదంతా ఆనందంగా ఉండాలి. ఇటువంటి భావనలో ఉన్నప్పుడు రెండు వస్త్రములు, స్త్రీలకు చీర జాకెట్టు, పురుషులకు కట్టుకునే వస్త్రము అంగవస్త్రము, ఇలాగా జమిలిగా ఇవ్వాలి. ఒక వస్త్రము ప్రేతకర్మలను ఆచరించే సమయంలో కర్తకు ఇస్తారు. చనిపోయిన వాళ్ళ కర్మలు చేసేటటువంటి సమయంలో కూర్చున్న ఆ వ్యక్తికి ఒకే వస్త్రం ఇస్తారు, ఒకటే బంధనం అన్నట్లుగా. ఇక్కడ ఇద్దరుంటారు, జమిలిగా ఉంటారు కనుక రెండు వస్త్రములు ఇవ్వాలి. పౌరాణిక ప్రపంచంలో నలదమయంతుల కథ జ్ఞాపకం తెచ్చుకుంటే అత్యంత దయామయమైన పరిస్థితులలో సర్వమూ కోల్పోయాడు నలుడు. దమయంతి తన చీరను నలునకు అందచేసింది. నలుడు దమయంతి ఇద్దరూ ఒకే వస్త్రం ధరించి ఉన్నారు. ఆ సమయంలో కలిపురుష ప్రభావం చేత నలుడు దమయంతిని విడిచిపెట్టి వెళ్ళిపోవలసి వచ్చింది. ఆ వస్త్రమును చించి మరీ వెళ్ళిపోయాడు. అది కలిదోషము, పాపము, చాలా కష్టమును అనుభవించాడు. అలా కాకుండా రెండు వస్త్రములు ఇవ్వాలి. ఇటువంటి కథల చేత ఆ ధర్మాన్ని మనం సూచించారు. కనుక రెండు వస్త్రములు, వస్త్ర ద్వయం.
ఉమ్.